Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఎగ్ ఫ్రై చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలాంటి ఎగ్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. అన్నం మీద, రోటీస్ మీద చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో సన్నగా తరుగుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. చూసేయండి, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు ఎగ్ ఫ్రై. మంచిగా ఎగ్ ఆమ్లెట్ లాగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత వన్ టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాదు, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో తగినంత అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా అల్లం పేస్ట్ స్మెల్ పోయేదాకా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ తగినంత ఇలా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్కి ఈవెన్ చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా ఇలా మొత్తం ఈవెన్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఎగ్స్ అయితే పలగొట్టుకుంటున్నాను. దీంట్లో ఇలా ఒక్కొక్కటిగా నాలుగు నాలుగు భాగాలుగా పలగొట్టుకోవాలి. నేను చూపించే విధంగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక్కొక్కటి పలగొట్టుకోవాలి. చాలా బాగుంటుంది. మనకు కొంచెం స్పైసీగా తినాలనిపించినప్పుడు, ఏ కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇలా ఎగ్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇలా నేను చూపించే విధంగా ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. ఒకే దగ్గర వేసుకోవద్దు, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, దీనికైతే ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడుకుతుంది. దీనికి ఇలా కట్ చేసుకోవాలి. గరిటెతోని ఇలా కట్ చేసుకొని మంచిగా ఫ్రై అయింది కదా, దీనికి నే ఇలా ఇంకోసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీ ఎగ్ ఫ్రై ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి పిల్లలకి రోటీస్ మీద అన్నం మీద వేసి తినిపించచ్చు, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే ఎక్కువ నేను ఇలాగనే చేస్తూ ఉంటాను, ఎందుకంటే మా అఖిలకి చాలా ఇష్టం eggs fry, egg curry, egg omelette, egg fried rice ఇలాంటివి చాలా ఇష్టం మా అఖిలకి. ఎక్కువ ఇలాగనే చేస్తూ ఉంటాను. మీ పిల్ల పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి. చాలా healthy and tasty egg fry చాలా బాగుంటుంది. రెగ్యులర్ కాకుండా అప్పుడప్పుడు పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే like and subscribe. Thank you for watching. Bye bye.